చరణ పంకజములే గతియని నెరనమ్మియున్న మమ్ము బ్రోవమా అమ్మా. ఆదికారిణి పురాణి అంబ ఆదికారిణి పురాణి అఖిలాండ జనని ఆనందగీర్వాణి తేజరిల్లు వెలయు త్రిమూర్తిని దినదినమును మదిని గొలచి వేడితి నీదు చరణ పంకజములే గతియని నెరనమ్మియున్న నన్ను బ్రోవమా అమ్మా. రాజరాజేశ్వరీ ఈ రాజరాజేశ్వరీ త్రిపుర భైరవి మహాకాళి మృదుకరవేణి ఈ జగాన నీదు సరివేల్పులను ఎందుగానౌమా ఓ జగజ్జనని మనోన్మని ఓంకార రూపిణి కళ్యాణి ఓ జగజ్జనని మనోన్మని ఓంకార రూపిణి కళ్యాణి తేజరిల్లు వెలయు త్రిమూర్తిని దినదినమును మదిని గొలచి వేడితి నీదు చరణ పంకజములే గతియని నెరనమ్మియున్న నన్ను బ్రోవమా అమ్మా. రాజరాజేశ్వరీ త్రిపుర భైరవి మహాకాళి మృదుకరవేణి. ఈ జగములో ఈ జగాన నీదు సరివేల్పులను ఎందుగానౌమా ఓ జగజ్జనని మనోన్మని. ఓంకార రూపిణి ఆమె. అంటే సర్వదేవతా స్వరూపమైనటువంటిది ఓంకారం. ప్రతి నామానికి కూడా ఓంకారం అనేటువంటిది తప్పనిసరిగా పెట్టాలి. నమః అని పెట్టాలి. మహాకాళ్యై నమః, మహాశ్వా ఓం మహాశ్వాసాయ నమః, ఓం మహాప్రవదనంద్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహాసారాయ నమః, ఓం శ్రీ మహామాయాయ నమః, ఓం శ్రీ మహాఫలాయ నమః, ఓం శ్రీ మహావిద్యాయ నమః, ఓం శ్రీ మహాచండికాయ నమః, ఓం ఐం హ్రీం క్లీం జయ జయ చాముండాయ నమః, త్రిదశ మణిమకుట కోటి కోటీర సంఘటిత చరణారవిందాయ నమః, ఓం గాయత్రే నమః, ఓం సావిత్రే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం మహాట్టహాస ధవళిత దిగంతరాయ నమః, ఓం దివాకర సమప్రభాయ నమః, ఓం కామరూపస్వరూపాయ నమః, ఓం మహామణిద్యోయుత ప్రభా సంపూర్ణ సకల దిగంతరాయ నమః, ఓం సర్వాయుర్ సంపూర్ణాయ నమః, ఓం మధుకైటవ మహిషాసురసేన మహిషాసురసేన మహిషాసుర ధూమ్రలోచన రక్తబీజ నిశుంభశుంభదైత్యకంటకాయ నమః. ఓం కాళరాత్రే నమః. ఓం శ్రీ శివాయ నమః. ఓం శ్రీ నిత్యాయ నమః. ఓం ఇంద్రాగ్ని యమ నిరృతి వర్ణవాయువ్య కుబేర ఈశాన బ్రహ్మ విష్ణుస్తుత్యాయ నమః. త్రిభువనధరాధరాయ నమః. జ్యేష్ఠాదేవ్యై నమః. రౌద్రే నమః. అంబికాయ నమః. బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి నారసింహేంద్రియాణి చాముండా శివదూతి స్వరూపాయ నమః. ఓం మహాగ్రవిషోరగ ఫణాముడ మహాజ్వలా విరాతోత్తమాంగే నమః. అమరపాదకల్పాయ నమః. నవరత్నదికోశాయ నమః. తత్వస్వరూపాయ నమః. వాక్పణిపాదపాయోపస్థశబ్దస్పర్శరూపరసగంధ చక్షుః జిహ్వగ్రాణ మధ్యమస్థితాయ నమః. మహజ్వాలా మహావిశోభ విషగ్నే నమః. గంధర్వ విద్యారాయితాయ నమః. ఐంకార హ్రీంకార క్లీంకార హస్తాయ నమః. అయ్యా, నేను చెప్పినటువంటి వాటిల్లో నాకు తోచింది, శక్తి ఉన్నది, అమ్మవారు పలికించిన పలుకులు పలికినాను. దీనిలో ఈ చతుషష్ట్యోపచార పూజ ఇది చాలా పవిత్రమైనటువంటిది, మహాశక్తివంతమైనటువంటిది. ఈ రకంగా అచల ఛానల్ వారు కోరిన మేరకు ఈ రకమైనటువంటిది చెప్పడం జరిగింది. దీనిలో పొరపాటును తీసిపడేసి ఆ యొక్క మంచిని మాత్రమే మాకు అనుగ్రహించవలసిందిగా పెద్దలైనటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ, పిన్నలైనటువంటి వాళ్లకు ఆశీర్వదిస్తూ, ఈ రకమైనటువంటి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళల్లో నాకు కూడా ఆ యొక్క అమ్మవారి భాగ్యం కలిగింది.